హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, అయితే ముందు రోజు నైటే నేను ఇలా శుభ్రం చేసుకుంటానండి. అయితే వర్షం పడుతుందేమో అనేసి కడగడం మానేద్దాం అనుకున్నాను బయట, కానీ చుక్కలు కాస్తుంది అనమాట ఆకాశానికి చక్కగానే. ఇంక వర్షం పడేలా లేదనేసి ఇంకా అవన్నీ శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే వేస్తాను. చూస్తున్నారు కదా, పారిజాతం చెట్టు చక్కగా సాయంత్రం అయ్యేసరికి ఎంత చక్కగా పువ్వులు పోస్తాయండి. మంచి స్మెల్ వస్తుంది చెట్టు దగ్గరికి వచ్చేసరికి. అందుకేనేమో మాకు పాములు కూడా ఎక్కువైపోయింది బాబు. ఇంకా తర్వాత అయితే బయట కూడా శుభ్రంగా కడిగేసి ఇలా చిన్నగా ముగ్గు అయితే వేసాను. ముగ్గులంటే పెద్దగా ఏమి రావండి, వచ్చిన ముగ్గులే వేస్తూ ఉంటాను. ఇంకా శుక్రవారం ఉదయాన్నే లెగిసి కాస్త ఇలాగా వీడియోనే తీసాను. ఆకాశం చూస్తే చక్కగా అందంగా కనిపించింది మబ్బులతోటి. ఇంకా అందుకనేసి మీకు చూపిద్దాం కదా అనేసి తీసాను. నైట్ శుభ్రంగా కడిగేసి ముగ్గులు వేసాను కదా, అవి అయితే చక్కగా ఉన్నాయండి. వర్షం అయితే రాలేదు. చూస్తున్నారు కదా, టైల్స్ మీద చాక్ పీస్ వేయడం వల్ల అందంగా కనిపిస్తాయండి. ఇంకా గుమ్మాలకి అది పసుపు రాయలేదు, రాయాలి. ఇంకా అమ్మాయి, నేను తమ్ముడికి వంట చేసేసరికి క్యారేజ్ కట్టేసరికి అమ్మాయి అయితే మిగతా పని అంతా చేసేస్తుంది అనమాట. ఇంకా బయటకు అసలు తుడకముందే నేను ఈ పువ్వులు అయితే ఏరుతానండి. నైట్ పూసిన పువ్వులు ఉన్నాయి కదా, అవి తెల్లవారికి ఇలా రాలుతాయి అన్నమాట కిందకి. ఇంకా పారిజాతం పువ్వులు ఎప్పుడూ కూడా కొయ్యకూడదు కదా, రాలిన పువ్వే కదా పెడతారు దేవుడికి. ఇంకా రాలినవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీస్తాను. ఏరేసిన తర్వాత అప్పుడు తుడుస్తాను అనమాట. ఎందుకంటే పువ్వులు ఏరకుండా తుడుద్దామంటే ఆ కష్టం అంతా పువ్వుల మీద పడుతుందండి. అందుకనేసి ముందైతే మొహం కడుక్కొని వచ్చి పువ్వులు ఏరుతాను. ఆ పువ్వులన్నీ ఏరేసి అప్పుడు ఇల్లంతా మళ్ళీ బయటంతా కసవలు తుడిసేసి కళ్ళాపేసి ముగ్గేస్తాను అనమాట. అంటే ముందు కడిగాను కదా, అది కాకుండా పక్క పోర్షన్ ఉంది కదా, అక్కడ కొంచెం కళ్ళాపేసి ముగ్గేస్తాను అనమాట మా మరిది గారి ఇంటి దగ్గర. ఇంకా పువ్వులు కోసుకొచ్చినప్పుడే ఒక పువ్వు తీసి తులసమ్మ దగ్గర పెట్టేస్తానండి. అప్పుడు మిగతా పువ్వులు ఇంట్లోకి తీసుకొస్తానమాట. ఇంకా దేవుడి సామాన్లు కూడా ముందు రోజు అన్నీ శుభ్రం చేస్తాను. ఫోటోలు ఇవన్నీ కూడా ముందు రోజు అన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా బొట్లు అవి పెట్టుకోవాలి, పసుపు అది రాయాలన్నమాట. ఈ షీట్ చూసారు కదండి, ఇంతకు ముందు ఉండే షీట్ అయితే శుభ్రంగా అది పాడైపోయింది. మళ్ళీ ఫ్లిప్కార్ట్లో ఇది తీసుకొని ఇదైతే మళ్ళీ దేవుడి మూల వేసాను. చక్కగా మనం తుడుచుకోవడానికి కూడా బాగుంటుందండి ఇలా షీట్ వేయడం వల్ల. ఇంకా ముందు రోజే ఇంకా వంటగది కూడా శుభ్రం చేసుకుంటానండి. ఇంకా అందువల్ల ఏంటంటే వంటగదిలోకి వచ్చేసరికి ఎలాంటి హడావిడి లేకుండా చక్కగా వంట అనేది చేస్తానన్నమాట. ముందైతే పాలు మరిగించాను. కొన్ని పాలు కలుపుకొని తాగేసిన తర్వాత ఇంక వంటకైతే రెడీ చేశాను అనమాట. ఇంక ఈరోజు అయితే బెండకాయ పులుసు అలాగే బీరతొక్కు పచ్చడి చేశాను అనమాట. నిన్న బీరకాయ కూర చేశానండి. ఆ బీరతొక్కు అయితే బాగున్నాయి అనమాట, చేదు లేవు. ఇంక పచ్చడి చేద్దాం కదా అనేసి అవి శుభ్రంగా కడిగేసి నైటే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను నిన్న.
ఇంక ఇక్కడైతే పులుసు, బెండకాయ పులుసు చేస్తున్నాను. నాకు ఉదయాన్నే పని అంటే ఉదయాన్నే పూజ చేసుకోవడానికి అవ్వదండి అసలు. ఎందుకంటే తమ్ముడు క్యారేజ్ ఉండడంతో ఆడికి క్యారేజ్ కట్టేసి పంపించేస్తే కానీ నేను ప్రశాంతంగా ఏ పూజ చేసుకోలేను. ఎందుకంటే ఆడికి కూడా టైం అయిపోద్ది. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే వంట చేసేస్తాను. ఇంకా బెండకాయ పులుసుకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు ఇవన్నీ వేగిన తర్వాత టమాటా వేసి వేపిన తర్వాత తగినంత ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పొడి వేస్తాను. అవి కొంచెం వేగాక ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసి కాస్త మగ్గిన తర్వాత తగినంత పులుపు, నీళ్లు పోసి మరిగిస్తాను. పులుపులో చిన్న బెల్లం ముక్క వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే బీరతొక్కు కూడా కట్ చేసి ఉంచాను కదా, అవి కూడా వేపేసి పచ్చడికి అయితే రెడీ చేసాను. ఇంకా ఉదయాన్నే బియ్యప్రవ్వ ఉంది కదా, బియ్యప్రవ్వతో అయితే ఉప్మా చేసాను. తర్వాత వంట అంతా అయిపోయిందండి. వంట అంతా అయిపోయిన తర్వాత తమ్ముడికి అప్పుడు క్యారేజ్ లేదని చెప్పాడు మళ్ళీని. ఏదోలాగా వంట అయితే అయిపోయింది ఉదయాన్నే. ఒక్కొక్కసారి క్యారేజ్ వంట అయితే డైలీ చేసేస్తానండి, క్యారేజ్ ఉంటుందేమో అనేసి. ఒక్కొక్కసారి క్యారేజ్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదన్నమాట. అలాగనమాట ఆడికి పని. ఇంకా వంట అంతా అయిపోయింది కదా, స్నానం చేసి వచ్చి మళ్ళీ స్టవ్ అంతా నీట్గా తుడిచేసి స్నానం చేసి వచ్చి అప్పుడు అమ్మవారికి రవ్వ అయితే ప్రసాదం చేస్తున్నానండి, గోధుమ రవ్వతోటి. ఇంకా సింపుల్గా అయిపోయి ప్రసాదం అనమాట అదే. ఇంకా ప్రసాదం చేసి అమ్మాయికి ఇచ్చేసాను. అమ్మాయి దీపం పెడతానంది అప్పటికే. ఇంకా ఊర్లో వాళ్ళు వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నారండి ఒకరు. ఇంకా ముందు వారం చేసుకోలేదంటే ఈ వారం చేసుకుంటున్నారు. తాంబూలానికి రమ్మంటే వెళ్ళానమాట. నేను వెళ్ళొచ్చేసరికి అమ్మాయి అయితే అమ్మవారికి దీపం పెట్టేసింది. ఇంకా చాలా వరకు అమ్మాయే చేస్తుందండి పూజ కానీ పని కానీ అంతా కూడా. దేవుడికి సంబంధించింది ఏదైనా సరే అమ్మాయి చూసుకుంటుంది, బయట పని అంతా నేను చేసుకునేసరికి. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టలేదంట. పూజ చేస్తానమ్మా కొబ్బరికాయ కొట్టలేదు అనేసి అంటేనే ఇంకా నేను వచ్చి కొబ్బరికాయ కొట్టాను అనమాట అమ్మవారికి. సింపుల్గా అమ్మవారి పూజ అనేది ఇలా చేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నంటే ఇంకా అస్సలు అవ్వదు, పనంతా చేసుకుని చేయాలంటే అవ్వదు. అమ్మాయి నేను చెరువు పక్క చేసినా సరే కొంచెం లేట్ అయిపోద్ది. అప్పటికే 10:30 ఎంత అయిపోయిందండి పూజ అయ్యేసరికి. చూస్తున్నారు కదా అమ్మవారి పూజ అయితే నాలుగో శుక్రవారం ఇలా చేసుకున్నాం. ఒక్కొక్కసారి పువ్వులు ఎక్కువ ఉంటాయండి, ఒక్కొక్కసారి అస్సలు పువ్వులే ఉండవు. చూస్తున్నారు కదా, ఒక్క పువ్వు పెట్టామన్నమాట లలిత పరమేశ్వరి తల్లికి. ఇంక మిగతావన్నీ పారిజాతం పువ్వులే. ఇంకా తులసమ్మకి కూడా దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్ చేసాను. చేసిన తర్వాత నిన్న ఫ్లిప్కార్ట్లోనే ఇవి కుండీలు ఇంతకుముందే ఇచ్చామండి, అవి అయితే వచ్చాయి నిన్న. ఇంకా మీకు చూపిద్దాం కదా అనేసి ఇవి ఓపెన్ చేశాను అనమాట. పర్వాలేదు బాగున్నాయండి, రేట్ అయితే తక్కువే. అది రేట్ ఎంతలో ఉందనేది మర్చిపోయాను అనమాట. అమ్మాయి ఇచ్చింది డబ్బులు అయితేనే, ఇంకా అమ్మాయిని అడగలేదు ఎంత అనేది, తక్కువే అని చెప్పింది నాతో అయితేనే. ఇంకా అది తర్వాత రెండు ఇలాంటి పువ్వుల గుత్తులు కూడా ఇచ్చామన్నమాట. అంటే పువ్వులు ఉన్నాయి కదా ప్లాస్టిక్ పువ్వులు, అవి రెండు ఇచ్చాను. ఈ కుండీలు ఒక సెట్ ఇచ్చామన్నమాట. ఇంకా షెడ్లో తగిలిస్తే బాగుంటాయి కదా అనేసి ఇలాగ తగిలించానండి. అయితే రింగులు అనేవి వెల్డింగ్ చేయించేటప్పుడు రేకులు వేసేటప్పుడు చేయించలేదండి. అవి ఏం చేసామంటే తాడు కట్టి తాడుకి ఇవి రింగులు ఏలకట్టాను అనమాట.
బాగున్నాయండి, చూడడానికి అయితే అందంగా కనిపించాయి. ఇంకో రెండో మూడో ఇవ్వాలనుకుంటున్నాను, అవి కూడా తగిలిస్తే మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి తగిలించాను కదా రేకులకి, అంటే షెడ్లు అవి అయితే పెట్టాను కదా, మీకు నచ్చాయి లేదా కామెంట్ చేయండి. మొన్న పిచ్చుకలు ఇచ్చాను కదా, అంటే ఇవి ఏంటంటారో తెలీదు, నాకైతే మాత్రం పిచ్చుకలే అంటున్నాను. అవి కూడా ఇచ్చాను కదా, అవి కూడా పెట్టాను అనమాట. ఇలా పెట్టేసరికి అందంగా కనిపించింది చూడడానికైతే. నైట్ టైము లైటింగ్ చాలా బాగా కనిపించాయండి అవి అయితేనే. ఇంక సాయంత్రం అయితే అమ్మవారికి పూజ ఇలా చేసుకున్నాను. ఈ నాలుగో శుక్రవారం మా ఇంట్లో అయితే ఈ డైలీ వ్లాగు, మా అమ్మవారి పూజ అన్నీ కూడా చూశారు కదండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.